మారు మనసు పొందాలి అందరూ పశ్చాత్తాపడాలి పాప విమోచన పాప క్షమాపణ పొందాలి భగవంతుండం నుండి తప్పించబడాలి అని మాత్రమే ఆయన తన వస్తానన్న సమయాన్ని ఆలోచన చేస్తున్నాడు అందుకనే నీవు కూడా ఒక జ్యోతి వలె ఆకాశంలో ప్రకాశించే జ్యోతి వలె నువ్వులగాలి అంటే నశించిపోతున్న వారికి మార్గాన్ని చూపి వెలుగులో ఉండాలి వెలుగు అంటే వెలుగురించి నడిపించడం అండి క్రమోర్తి ఎలాగైతే తన పని వెలుగునిచ్చి చీకటిలో ఇంటిలో దారి చూపుతుందో ఒక లైట్ లేక సూర్యుడు ఎలాగైతే చీకటిని పార మానవులందరికీ వెలుతురు నుంచి మార్గాలు నడిపిస్తున్నాడు నీవు కూడా ఆయన రాజ్యంలో సూర్యుడు అంటే నీవు కూడా ఆయన నిత్యంలో ప్రకాశించే జ్యోతి వలె ఉండాలయ్యానంటే ఈ భూమి మీద పాపంలో నశించిపోతున్నటువంటి అనేక ఆత్మలను ఎదుట కళ్ళతో కనబడుతూ ఉన్నప్పుడు వారికి సత్య స్వార్థలు చెప్పి పరలోక రాజ్యానికి సిద్ధపరచాలి మొదటి కుటుంబంలో ప్రారంభం అవ్వాలి తర్వాత మనకు తెలిసిన వారికి ఆ సత్యాన్ని చెప్పాలి సిద్ధపడతావా ఒక జ్యోతి వల్లి ఉంటావా ఏదో వాక్యం వెళ్ళిపోతున్నానంటే సరిపోలో ఒక బాధ్యత తెచ్చుకో ఈరోజు దేవునికి కలిగిన భారాన్ని రోజు ఒక మంచి ఆలోచన కలిగి ఉండి ఈ రోజు ఆలోచన ఆలోచనకి రా ఈరోజు ఇక ఆదివారం వాక్యం వినిపోయి సోమవారం నుండి శనివారం దాకా నా సొంత పనులు చేసుకుంటాను అంటే దేవుడి చిత్తాన్ని ఇంకా నెరవేర్చుకుంటే నువ్వు నీ చిత్తాన్ని నెరవేర్చుకుంటున్నావు వస్తావా ఆలోచనలోకి వస్తావా కనీసం మన కుటుంబాన్ని మన కుటుంబాన్ని ఆ మహా భయంకరమైన శ్రమలు వ్యాధంలో తప్పించబడేలా ప్రయాసపడతా వద్దండి ప్రయాసపడతా తీసుకో చాలా కాలం అవుతుంది ఒక్కరికైనా ఒక్కరికైనా సువార్త చెప్పి మందిరానికి రెండమ్మా బాధలు పోతాయి అని తెలియజేసేవా మందిరానికి రండి పరలోకానికి సిద్ధపడతావు అని తెలియజేసేవా సిద్ధపడవా